ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. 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 ఈరోజు వినాయక చవితి సందర్భంగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మనందరం వినాయక చవితి రోజున విశిష్టమైన చెట్ల నుంచి సేకరించిన పత్రాలతోటి వినాయకుడికి పూజ చేసుకుంటాం.
లాగు లాగది ఇప్పుడు లాగు.
అయితే దీనిలో కనిపిస్తున్న మొక్క ఆ విశిష్టమైన మొక్కల్లో ఒకటి ఉమ్మెత్త చెట్టు.
లేదు, ఇక్కడ తీయలేదు.
దానిలో కూడా ఇది ఇంకో రకం నల్ల ఉమ్మెత్త అంటారు.
ఒక్క నిమిషం. లైట్ ఆయన నేను
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఫ్లాష్ వేసాను.
అది చూసి అది చూడు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఏ ఇది కూడా లేదు కదా.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
పువ్వు లోపల పువ్వు వచ్చింది. పువ్వు లోపల పువ్వు వచ్చింది.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
వెళ్తానులే నేను.
ఇట్రా.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ
ఉమ్మెత్త.
నల్ల ఉన్నట్టు ఇది.
ఇది నల్లదా?
మహాగణాధిపతయే నమః.
పక్కన నల్లది ఇది.